మనం పితృపక్షాలు ఎందుకు చేసుకుంటాం? పితృలకు బియ్యం ఎందుకు ఇస్తాం తెలుసా? పూర్వీకులకు, పెద్దలకు వాళ్ళ ఆశీర్వాదం కోసం, ఆత్మశాంతి కోసం, వాళ్ళను సంతృప్తి చెందడం కోసం, వాళ్ళ అనుగ్రహం మనకు లభించాలని బియ్యం ఇచ్చుడు ఎందుకనేది దీని వెనకాల పెద్ద కథ ఉన్నది. ఎప్పుడు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇస్తాను అనేది. మహాభారత యుద్ధం తర్వాత కర్ణుడు స్వర్గానికి పోయినాక అక్కడ ఆయన తినడానికి బంగారం, వజ్రాలు, వైడూర్యాలు అవే పెడతారు ఆయనకు. అవి కర్ణుడు నాకు ఇవెందుకు పెడతాను, నాకు ఆహారం కావాలని అడుగుతాడు. నువ్వు ఏదైతే దానం చేసినావో అదే నీకు ఇక్కడ వర్తిస్తా అని చెప్పి చెప్తారు. దానికోసమే కర్ణుడు మళ్ళీ దేవతల దగ్గర 15 రోజుల పర్మిషన్ తీసుకొని మళ్ళీ వస్తాడు. వచ్చి ఏదైతే ఆయన దానం చేయలేదో ఆహార పదార్థాలు అవన్నీ మళ్ళీ దానం చేస్తాడు. దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది? మనం ఇక్కడ ఏదైతే దానం చేసినామో అన్నదానము, వస్త్రదానము, అవి వాళ్లకు మన పూర్వీకులకు సుత అదే వర్తిస్తుంది. అన్నదానం అంటే 100 మందికి 1000 మందికి పెట్టమని కాదు, మనకు చేతనైన వరకు నలుగురికా, ఐదుగురికా, ఇద్దరికా అన్నదానం చేస్తే మనకు పూర్వీకుల అనుగ్రహం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది జరుపుకుంటాం.